తొర్రేడు సొసైటీ కార్యాలయంలో జరిగిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రైతు సహాయం జమ కార్యక్రమంలో భాగంగా రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి పాల్గొని ప్రభుత్వ పథకాల అమలుపై ప్రసంగించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ కౌలు రైతులకు న్యాయం చేయడం కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, ఆ దిశలో చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు, అమలు చేస్తున్న చర్యలు రైతులకు ప్రత్యక్ష ప్రయోజనం కలిగించేలా ఉన్నాయని అన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం అమ్మకానికి రైతులు ముందుకు రావడం ఈ ప్రభుత్వంపై ఉన్న నమ్మకానికి నిదర్శనమని పేర్కొన్నారు. రూరల్ నియోజకవర్గ పరిధిలో తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది రైతులు నాలుగు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో విక్రయించారని వివరించారు. రైతులు ప్రభుత్వ వ్యవస్థపై చూపుతున్న విశ్వాసం వలనే ఈ గణాంకాలు నమోదయ్యాయని తెలిపారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించేందుకు ప్రభుత్వం చురుకుగా పర్యవేక్షణ చేస్తోందని, తగిన మద్దతు ధర లభించే ప్రోత్సాహకాన్ని అందించి వ్యవసాయం గిట్టుబాటు కోసం ఆలోచన చేయడం జరుగుతోందని చెప్పారు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ యోజన క్రింద రూరల్ మండలంలో వెయ్యి నాలుగు వందల యాభై ఆరు మంది రైతులకు తొంభై ఆరు లక్షల రూపాయలు, అలాగే కడియం మండలంలోని మూడు వేల ఎనిమిది వందల నలభై ఆరు మంది రైతుల ఖాతాలకు రెండు వందల తొంభై ఆరు లక్షల రూపాయలు నేరుగా జమ చేసినట్లు తెలిపారు. రైతుల భారం తగ్గించే దిశగా ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు నిరంతరం కొనసాగుతున్నాయని అన్నారు. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సన్న బియ్యం పంపిణీ జరుగుతోందని, దీనితో రైతులకు మరింత ప్రయోజనం కలుగుతుందని పేర్కొన్నారు. రైతు, రైతు కూలీల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం సమగ్ర ప్రణాళికలతో పనిచేస్తుందని తెలిపారు. అదేవిధంగా రైతులు ఎరువులు, పురుగుల మందుల వాడకాన్ని తగ్గించి ప్రకృతి వ్యవసాయ విధానాలు అనుసరించాలని సూచించారు. ప్రకృతి వ్యవసాయం ద్వారా ఖర్చులు తగ్గి నాణ్యమైన ఉత్పత్తులు లభిస్తాయని ఉదాహరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ ఆర్మ్స్ట్రాంగ్, వ్యవసాయ శాఖ అధికారులు, సొసైటీ ప్రతినిధులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ అభివృద్ధి సంక్షేమ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ కర్రి అప్పలస్వామి, రాజమండ్రి రూరల్ మండల ప్రధాన కార్యదర్శి దండముడి తేజస్వరూప్, కోలమూరు గ్రామ కమిటీ ప్రధాన కార్యదర్శి తాడేపల్లి నాగరాజు, ఎం సత్యనారాయణ, రైతులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతు కుటుంబానికి నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల రైతు కుటుంబాలకి ప్రతి కుటుంబానికి దాదాపుగా ఏడు వేల రూపాయల చొప్పున వారి ఖాతాల్లో జమ చేయడం జరుగుతోంది. గతంలో ఒక మొదటి విడతగా ఏడు వేల రూపాయలు వేశారు. మళ్ళా జనవరిలో మరో ఆరు వేల రూపాయలు వేసేదాన్ని కూడా నిర్ణయం చేశారు. జనవరిలో ఇచ్చే దాంట్లో కౌలు రైతులకు కూడా సాయం అందే కార్యక్రమం ఉంది. ఇవాళ మన నియోజకవర్గానికి రూరల్ నియోజకవర్గంలో మూడు వేల ఎనిమిది వందల నలభై ఆరు మంది రైతులకి రెండు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయల యాభై నాలుగు వేల రెండు వందల రెండు వందల తొంభై ఆరు లక్షల యాభై ఆరు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా అమలు చేస్తూ ఉన్నాం. మాట తప్పలేదు, మడం తిప్పలేదు, చెప్పిన వాళ్ళు అమలు చేస్తూ ఉన్నారు. రాష్ట్రం ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా రైతాంగ సంక్షేమ లక్ష్యంగా కార్యాచరణ, పంటలు గిట్టుబాటు ధర లభించేలాగా మద్దతు ధర చెల్లించడం, అదేవిధంగా ఇవాళ ధాన్యం కొంటా ఉన్నాం. ఇవాళ మన నియోజకవర్గంలో ఇప్పటికే ఐదు వేల ఒక వంద మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని వేగంగా కొనడం జరిగింది. ధాన్యం డబ్బులు కూడా ఇరవై నాలుగు గంటలు ఇవ్వడం జరుగుతుంది. రైతులు కూడా ప్రభుత్వానికే ధాన్యం ఇవ్వాలి, ప్రొక్యూర్మెంట్ చేయించమని కోరుతూ ఉన్నారు. ధాన్యం సక్రమంగా చెల్లిస్తున్నారు. తేమ శాతం దండ నష్టపోకుండా ఉంటుంది. ప్రభుత్వం కొంటేనే మేలన్న లక్ష్యంలో ఇవాళ భారీ ఎత్తున కొంటున్నాం. గత సీజన్లో కూడా చాలా భారీగా కొన్నాం. దాదాపుగా యాభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మనం కొన్నాం. ఫలితంగా రైతులకు మేలైన సహకారం అవుతుంది. మొన్న వచ్చిన ఉదురు తుఫాను వల్ల నష్టపోయిన వాళ్ళకి కూడా ఎన్యూమరేట్ చేసి పంపించాం. త్వరలో వాళ్ళకు కూడా నష్టపరిహారం అందబోతుంది. గత ప్రభుత్వం ఇన్సూరెన్స్ పథకాన్ని అమలు చేయనందువల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు. వాళ్ళ అన్ని పంటలకు కూడా గిట్టుబాటు ధర లభించడమే కాదు, ఏదైనా అధిక వర్షాల వల్ల కానీ తుఫాన్ల వల్ల కానీ నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకునే దానికోసం ప్రత్యేక కార్యాచరణ ప్రభుత్వం ఉంది. ఎక్కడైనా ధరలు పడిపోతే ప్రభుత్వం మద్దతు ధర చెల్లించుకునే కార్యక్రమం అమలు చేస్తూ ఉన్నారు. చంద్రబాబు గారు రైతు పక్షపాతాన్ని నిరూపించుకున్నారు. గతంలో కూడా యాంత్రీకరణ పేరుతో అనేక వస్తువులు సబ్సిడీ ధర మీద చెల్లించాం. ట్రాక్టర్లు కానీ, హార్వెస్టర్లు కానీ, డ్రిప్ ఇరిగేషన్ పరికరాలను కూడా ఇచ్చాం. వాళ్ళ రాష్ట్రంలో మళ్ళా సస్యశ్యామలంగా నిలబెట్టడం కోసం, నీటి వనరుల సద్వినియోగం వినియోగించుకోవడం కోసం చేస్తున్న కృషిని మనందరం హర్షించాలని తెలియజేస్తా ఉన్నాను.
వచ్చిన తర్వాత ఎన్ని ఇబ్బందులు ఉన్నా రైతు సోదరులు ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని అన్నిటికంటే మనకు ముఖ్యమైనది రైతుకు గిట్టుబాటు ధర. మనం అమ్మిన పంటకే మనకి వెంటనే మనకి డబ్బులు వచ్చే విధానం ఇది మాత్రం వేళ మన ప్రభుత్వం ఖచ్చితంగా మనకి అమలు చేస్తూ ఉంది. మనం చూసాం, పోయిన పంట కూడా మనకి ప్రభుత్వం కొనుగోలు చేయడం ఇరవై నాలుగు గంటల్లో మన అకౌంట్లో డబ్బులు పడడం కూడా జరిగింది. ఇప్పుడు మరలా మొదలుపెట్టారు. ఇప్పుడు కూడా ఇరవై నాలుగు గంటల్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తూ ఉన్నారు. ఈవేళ ఈ అన్నదాత సుఖీభవ ఒకటే కాదు, రైతు సోదరులకి వ్యవసాయ పనిముట్లు సబ్సిడీ మీద తీసుకోమంటున్నారు, యంత్రాలు మనకి సబ్సిడీ మీద ఇస్తున్నారు రైతు సోదరులకి. అలాగే పశువుల దానా, మనకి పశువుల షెడ్లు ఎన్నో రకాలుగా అలా రైతుని, ఎందుకంటే మన రాష్ట్రానికే దేశానికే వెన్నెముక రైతు.